ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టడానికి సిద్ధమైపోయిందో దాని మీద వైసీపీ ఒక ఉద్యమ కార్యాచరణ కూడా రూపొందించింది. దాని ప్రకారం వాళ్ళు ముందుకెళ్తున్నారు. ప్రజలకు అర్థమయ్యే రీతిలో ఈ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్తే ఏ విధంగా నష్టపోతామన్న ప్రతి ఒక్క దాన్ని కూడా బాగా వివరించే కార్యక్రమం కూడా మొదలుపెట్టేశారు. ఈ కూటమి ప్రభుత్వం చెబుతున్న మాట ఏమిటి? ఆ ప్రభుత్వ మెడికల్ కళాశాలను నిర్మించాలంటే అప్రాక్సిమేట్గా 8,000 కోట్లు ఖర్చు అవుతుంది. అంత డబ్బులు మేము ఖర్చు పెట్టలేం, కాబట్టి పీపీపీ విధానంలో ప్రైవేట్ వ్యక్తుల భాగస్వామ్యంతో నిర్మిస్తామని చెప్పేసి చెబుతున్నారంటే మాట. అది కూడా 60 సంవత్సరాల వరకు లీజుకి ఇస్తున్నారంట. ఎకరా 100 రూపాయలు, 1000 రూపాయలు ఏమో, 100 రూపాయలు అంట. ఎకరా 100 రూపాయలకి లెక్కన అన్ని వాళ్ళకి 60 సంవత్సరాల వరకు లీజుకి ఇస్తున్నారు. 60 సంవత్సరాల వరకు అంటే ఒక జనరేషన్ పూర్తిగా పోయినట్టే. అంటే కూటమి ప్రభుత్వం చెబుతున్నటువంటి మాట 8,000 కోట్లు మేము ఖర్చు పెట్టలేక ప్రైవేట్ వ్యక్తులతో మేము దాన్ని పూర్తి చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. 8,000 కోట్లు ప్రభుత్వం ఖర్చు పెట్టలేక. దీంట్లో ఇంకొక పాయింట్ కూడా చాలామందికి తెలియదు. ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఏవైతే ఉన్నాయో వాటిలో కేంద్ర ప్రభుత్వం యొక్క ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. కేంద్ర ప్రభుత్వం 60% ఫండ్స్ ఇస్తే మిగతా 40% ఏదైతే ఉందో ఫండ్స్, ఆ ఫండ్స్ స్టేట్ గవర్నమెంట్ ఖర్చు పెట్టాలి. అంటే ఈ 8,000 కోట్లలో కూడా 60% కేంద్ర ప్రభుత్వమే నిధులు ఇస్తుంది. వీళ్ళు ఖర్చు పెట్టాల్సింది ఎంత? 40% మాత్రమే. 8,000 కోట్లు 40% అంటే అప్రాక్సిమేట్లీగా 3,200 కోట్లు. 10 మెడికల్ కళాశాలను రాష్ట్ర ప్రభుత్వ ఆస్తిని కాపాడుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వమే నిర్మించాలంటే ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళు ఖర్చు పెట్టాల్సింది 3,200 కోట్లు మాత్రమే. మిగతా అమౌంట్ అంతా కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అంటే ఈ 5 సంవత్సరాల్లో 3,200 కోట్లు ఖర్చు పెట్టలేక దాన్ని పీపీపీ విధానంలో ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టడాన్ని ఎంతవరకు సమర్థించాలో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. 5 సంవత్సరాల్లో 3,200 కోట్లు ఖర్చు పెట్టలేక లక్షల కోట్లు విలువైనటువంటి ఆస్తుల్ని ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టడం సమంజసమేనా అన్నది కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళే 3,200 కోట్లు ఖర్చు పెట్టడానికి వెనుకడుగు వేస్తున్నారు, డబ్బులు లేవు అనేసి మనం ఒకసారి అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు హెలికాప్టర్ ప్రత్యేక హెలికాప్టర్లలో తిరుగుతున్నారు కదా, స్పెషల్ ఫ్లైట్లలో తిరుగుతున్నారు కదా, ఆ ఖర్చులతో పోలిస్తే ఇది ఎంత? అంటే ఈ 5 సంవత్సరాల్లో ముగ్గురు ప్రత్యేక హెలికాప్టర్లలో తిరిగి ప్రత్యేక విమానాల్లో తిరిగితే అయ్యే ఖర్చు ఎంత? ఆ ఖర్చుతో ఈ ఖర్చు పెద్ద లెక్క. తర్వాత మన సిద్ధార్థ లూథ్రా గారు ఉన్నారు. కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారి మనిషిగా సుప్రీంకోర్టు సీనియర్ లాయర్ అయినటువంటి సిద్ధార్థ లూథ్రా గారికి ప్రభుత్వ కేసులను వాదించడానికి కోట్ల రూపాయలని కోట్ల రూపాయలను ఇస్తున్నారు ఫీజుల రూపంలో, దానికి జీవోలు కూడా ఇస్తున్నారు. వాటితో కంపేర్ చేసుకున్నా కానీ ఈ 3,200 కోట్లు పెద్ద లెక్క ఏం కాదనేసి నా భావన. రీసెంట్గా నిన్న మొన్న 38 లక్షల రూపాయల ఫండ్స్, అంటే 38 లక్షల రూపాయలని సిద్ధార్థ లూథ్రా గారికి చెల్లింపు చేసింది కూటమి ప్రభుత్వం. 38 లక్షలు. ఈ 16 నెలల కాలంలో అప్రాక్సిమేట్లీగా 5 కోట్ల రూపాయలు సిద్ధార్థ లూథ్రా గారికి చెల్లించింది ఈ కూటమి ప్రభుత్వం. 5 కోట్లు ఈ 16 నెలల కాలంలో. మరి ఇవన్నీ కూడా ఖర్చులు కావా? ఈ డబ్బంతా సేవ్ చేసి ప్రభుత్వం మెడికల్ కళాశాల నిర్మించవచ్చు కదా. చూడండి, లూథ్రా గారికి తెలుగుదేశం అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆస్థాన న్యాయకోవిదుడు సిద్ధార్థ లూథ్రాకి ఫీజుల చెల్లింపు జాతర కొనసాగుతూనే ఉంది. రాజకీయ కేసులకు సంబంధించి ఇప్పటికే కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఆయనకు కట్టబెట్టిన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం తాజాగా మరో 38 లక్షల ఫీజును చెల్లించింది. ఈ మేరకు హోంశాఖ ముఖ్య కార్యదర్శి శుక్రవారం 2 వేర్వేరు జీవోలు కూడా జారీ చేశారు. గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి కేసులో రాష్ట్ర ప్రభుత్వం తరఫున వాదనలు వినిపించేందుకు ఆయనకు ఈ ఫీజు చెల్లించారు. గన్నవరం తెలుగుదేశం పార్టీ మీద దాడి చేస్తే తెలుగుదేశం పార్టీ కదా ఖర్చు పెట్టుకోవాల్సింది, మరి ప్రభుత్వం నుంచి ఎందుకు డబ్బులు రిలీజ్ చేస్తున్నారో మనకైతే అర్థం కావడం లేదు. గత 7 నెలల కాలంలో కేవలం రాజకీయ కేసుల్లో వాదనలు వినిపించినందుకు రాష్ట్ర ప్రభుత్వం లూథ్రాకి 4.73 కోట్ల మేర ప్రజాధనాన్ని ఫీజుల రూపంలో చెల్లించిన విషయం మనకందరికీ కూడా తెలిసిందే. తాజాగా ఇచ్చినటువంటి 38.5 లక్షల ఫీజుతో కలుపుకుంటే ఇప్పటివరకు ఆయనకు చెల్లించిన ఫీజు మొత్తం 5.115 కోట్ల, అప్రాక్సిమేట్లీగా 5 కోట్లకు చేరిందంట. త్వరలో ఈ మొత్తం 10 కోట్లకు చేరుకునే అవకాశం కూడా ఉంది. ఇది ఓన్లీ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి కేసులు. ఇంకా ప్రభుత్వానికి సంబంధించినటువంటి కేసులకి ఇంకెంత డబ్బులు ఖర్చు పెడుతున్నారు, ఏంది కథ, ఆ దేవుడికే తెలియాలి. అంటే వీటికంతా కూడా ఇదంతా కూడా దుబారా ఖర్చు కాదా? వీళ్ళకేమో, వీళ్ళ మనుషులకేమో కట్టబెట్టడానికైతే ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉంటాయి, కానీ పేద మధ్యతరగతి కుటుంబాలను ఆదుకోవాలన్న ధ్యాస ఊస అసలు లేనే లేనట్టుగా ఉంది. ప్రభుత్వ మెడికల్ కళాశాల 3,000 కోట్లు ఖర్చు పెట్టలేక ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తుల చేతులు పెట్టడాన్ని ప్రతి ఒక్కరు కూడా తీవ్రంగా ఖండిస్తున్నా కానీ ఇప్పటివరకు ఈ కూటమి ప్రభుత్వంలో ఏ మాత్రం కూడా చలనం లేకపోవడం దురదృష్టకరం అని చెప్పేసి భావించాలి.